ఇక్కడ సిద్దిపేటలో చక్రధర్ గౌడ్ అని చక్రధర్ గౌడ్ వాళ్ళ కుటుంబం వాళ్ళ వైఫ్ని టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేసినట్ట. మరి ఏమైనా కేసులు ఉంటే పోలీసులు అరెస్ట్ చేయాలి, పోలీసులు విచారణ చేయాలి, విచారణ జరిగిన తర్వాత నిజమని తెలిస్తే అక్కడ కేసులు పెట్టాలి. కానీ భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి బట్టగాల్చి మీదేసే పద్ధతులు. నిన్ననే ఒక వీడియో చూసిన, కమలాపూర్ పోలీస్ స్టేషన్లో ఏం జరిగిందో ఇదే జరుగుతుంది అంతటా అని చెప్పి మాట్లాడుతున్నారు. పోలీస్ స్టేషన్లు మావే, కలెక్టరేట్లు మావే, ఎంఆర్ఓ ఆఫీసులు మావే, ఎంపీడీఓ ఆఫీసులు మావే అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు. వింటున్నా అధికారం చేతులుందని ఇలా టాస్క్ ఫోర్స్ పోలీసులతోటి తీసుకుపోయినట్టు ఇలా వార్తలు వస్తూ ఉన్నాయి. నేను నేను తీవ్రంగా ఖండిస్తున్నా. బేషరతుగా బేషరతుగా విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. నిజంగానే ఏమైనా కంప్లైంట్ ఉంటే తప్పకుండా కన్సర్న్ పోలీసులలో పోలీస్ స్టేషన్లో విచారణ జరపాల్సిందే, దాన్ని నిగ్గుదేల్చాల్సిందే. కానీ ఇట్లా భయభ్రాంతుల గురించి మంత్రులు చెప్పంగానే, నాయకులు చెప్పంగానే అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకుపోవడం తగదు. భార్యాభర్తలు ఇద్దరు తీసుకుపోయినట్టు చెప్తా ఉన్నారు. ఇవాళ తప్పకుండా దీని మీద తక్షణం స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. వాళ్ళు ఎక్కడున్నారో ఆచూకీ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తాను.
దీంతో పాటు పోలీసుతో పాటు ఇతర శాఖ అధికారులు దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి మీరు ఆరోపిస్తున్నారు. పోలీసుతో పాటు ఇతర శాఖ అధికారులు దుర్వినియోగం చేస్తున్నారు, అధికార దుర్వినియోగం చేస్తున్నారని మీరు ఆరోపిస్తున్నారు. దీనిపైన మీరు ఏమన్నా పై అధికారుల సంబంధిత పై అధికారులు కానీ న్యాయ పోరాటంగా నేను చేయబోతున్నారా?
ఇప్పటికే మీకు మానేరు వాగు మీద, మానేరు వాగు ఇసుక మీద జరిగినటువంటి అక్రమాల మీద బేసికల్గా మేము పర్యావరణ అనుమతులు లేవని చెప్పి మీకు కేసులు వేసిన దాని నుంచి వచ్చింది మాకు. తర్వాత ఇప్పుడు వీటి మీద కూడా తప్పకుండా మానవ హక్కుల కమిషన్ జాతీయ స్థాయిలో కానీ ఇక్కడ స్టేట్లో కానీ అందరికీ నేనే స్వయంగా ఉత్తరాలు రాసి పంపించే ప్రయత్నం చేస్తాను. ఇవి జరుగుతున్నటువంటి అన్ని అన్ని అక్రమాలు, ఇలా హుజురాబాద్ సిఐ చేసినటువంటి అక్రమాలు కావచ్చు, అక్రమ అరెస్టులు కావచ్చు, అక్రమంగా కొట్టుడు కావచ్చు, ఇవాళ అక్రమంగా వసూలు చేస్తున్నటువంటి వీణవంక పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాటి మీద తప్పకుండా మా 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 టీంలు మాకు పనిచేస్తున్నాయి. ఇప్పటిదాకా మేము సెట్ అవుతుంది, పట్టించుకుంటారు, ఇది డెమోక్రసీ, డెమోక్రసీలో తప్పకుండా ఇట్లాంటి వాటికి దృష్టి పెడతారని చెప్పి అనుకుంటున్నాం. దృష్టి పెట్టని సం కాలం వచ్చినప్పుడు ఎట్లా స్పందించాలో, ఎవరికి కంప్లైంట్ చేయాలో కంప్లైంట్ చేస్తాం. న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది, కొన్ని వ్యవస్థల మీద కూడా మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది.